కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఆలమూరు మండలం జొన్నాడ మండపేట ఆర్ఎండ్బి రోడ్డుపై గుమ్మిలేరు సమీపంలో శుక్రవారం తెల్లవారుజామున జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆలమూరుకు చెందిన ఇద్దరు మత్స్యకారులు సంఘటనా స్థలంలోనే మృతి చెందగా, ఒకరికి తీవ్ర గాయాలైనట్లు ఆలమూరు ఎస్ఐ ఎల్ సీను నాయక్ తెలిపారు. విషయం తెలుసుకున్న ఎస్ఐ హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకుని ప్రమాదంపై దర్యాప్తు చేపట్టారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం ఆలమూరు గ్రామానికి చెందిన లంకే సూరిబాబు 49 సంవత్సరాలు, వనమాడి సాయిబాబు 62 సంవత్సరాలు, మరికొందరు మత్స్యకారులతో కలిసి బొలారో వాహనంలో తుంగపాడు చెరువులో చేపల వేటకు వెళ్తుండగా స్థానిక జయలక్ష్మి రైస్ మిల్ సమీపంలో పౌర సరఫరాల శాఖకు చెందిన ట్రాక్టర్ మండపేట నుండి ఆలమూరుకు వస్తుండగా బొలారో ట్రాక్టర్ ఎదురెదురుగా ఢీకొనడంతో బొలారో తొట్టెలో ఉన్న సూరిబాబు, సాయిబాబు సంఘటనా స్థలంలోనే మృతి చెందగా, డ్రైవర్ పక్కన కూర్చున్న మరో వ్యక్తికి తీవ్ర గాయాలవ్వగా మరికొందరికి స్వల్ప గాయాలైనట్లు ఆయన తెలిపారు. క్షతగాత్రులను స్థానిక ఆసుపత్రికి తరలించగా మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం ఏరియా ఆసుపత్రికి తరలించారు. సంఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ సీను నాయక్ తెలిపారు.